మనం చర్చిస్తున్న జ్యేష్ఠ అమావాస్య అంటే జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్య. ఇది పితృకార్యాలకు, శనేశ్వరుడి పూజకు, ధర్మప్రదమైన దానాలకు ఎంతో శ్రేష్టమైన రోజు. ఇప్పుడు దీన్ని పూర్తిగా విశదీకరిస్తాను, తేదీతో పాటు దీని అర్థం, మహత్యం మరియు ఆచరణా విధానం సహా. జ్యేష్ఠ అమావాస్య 2025 ఎప్పుడు వస్తుంది? జ్యేష్ఠ అమావాస్య 2025లో జూన్ 25 బుధవారం రోజు వస్తుంది. అమావాస్య తిథి ప్రారంభం జూన్ 24 సాయంత్రం 5:18. అమావాస్య తిథి ముగింపు జూన్ 25 సాయంత్రం 7:12 వరకు. తర్పణం, శ్రాద్ధం, శని పూజ, దానం మొదలైన కార్యాలు జూన్ 25న నిర్వహించాలి. జ్యేష్ఠ అమావాస్య అంటే ఏమిటి? జ్యేష్ఠమాసం అనేది వసంత కాలానికి తర్వాతి ఉష్ణకాలంలో వచ్చే నెల. ఈ నెలలో వచ్చే అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు. ఈ రోజు చంద్రుడు కనిపించని నక్షత్ర రాత్రి, శూన్యతను సూచించేది. కానీ దీనిలో దాగి ఉన్నది పితృప్రేమ, అనుబంధం, ఉపకారం గుర్తుచేసే అద్భుతమైన శుద్ధత. దీనికి సంబంధించిన పురాణ కథలు, విశిష్టతలు. 1. పితృదేవతలు. ఈ రోజున మన పూర్వీకులు మన నుంచి తర్పణం ఆశిస్తారు. వారు తృప్తి చెందితే మన కుటుంబంలో అనేక అవాంతరాలు తొలగిపోతాయి. 2. శనేశ్వరుడి పూజకు శ్రేష్టమైన రోజు శనివారం. ఈ అమావాస్యకు కలిసి వస్తే దాన్ని శని అమావాస్య అంటారు. శని దోష నివారణకు అది చాలా శక్తిమంతమైన రోజు. 3. తిల తర్పణం చేస్తే పితృకృప వస్తుంది. ఇలా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి, వంశానికి శుభం చేకూరుతుంది. ఈ రోజు చేయవలసిన ముఖ్యమైన పూజలు: తిలతర్పణం, నువ్వులతో చేసే తర్పణం, జలతర్పణం గోదావరి, గంగా, నర్మదా వంటి నదుల్లో చేస్తే శ్రేష్టం. పితృశ్రాద్ధం, పూర్వీకుల పేరు మీద శ్రాద్ధాలు. అన్నదానం, బ్రాహ్మణులకు లేదా అవసరమైన వారికి భోజనం పెట్టడం. శనేశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం. తాంబూల, దక్షిణ, వస్త్ర, పాదరక్షలు వంటి దానాలు చేయడం. దీని ఫలితాలు ఏమిటి? వంశపారంపర్య సమస్యలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతాన భాగ్యం. శత్రు నివారణ, గ్రహ దోష నాశనం. శని గ్రహశాంతి మరియు మనశ్శాంతి. పూర్వీకుల ఆశీర్వాదంతో ఆర్థిక, ఆధ్యాత్మిక శుభం. ఓ శ్లోకం. అమావాస్యాం తిలోదకేహ పితృన్ యః తర్పయేత్ నరః తస్య కర్మణి సిద్ధ్యంతి ప్రేతా తుష్టా ప్రదక్షిణః. అర్థం: అమావాస్య నాడు నువ్వులతో తర్పణం చేసేవాడు పితృదేవతల కృపతో తన కర్మలలో సఫలత పొందుతాడు.
జ్యేష్ఠ అమావాస్య అనేది పితృల జ్ఞాపక దినంగా భావించాలి. ఇది భక్తి, కృతజ్ఞత, సంప్రదాయానికి నిలువెత్తు ప్రతీక. మన మూలపురుషుల పట్ల మనం చేసే చిన్న సేవ కూడా మన జీవితం మీద పెద్ద వెలుగును ప్రసారం చేస్తుంది. తిలతర్పణ పద్ధతి మరియు శ్రాద్ధ క్రతువు ఎలా చేయాలో ఇది ఒక పవిత్ర ఋషిపరంపర ద్వారా వచ్చిన మహాకర్మ. తిలతర్పణ పద్ధతి ఎందుకు చేయాలి? తిలతర్పణం అనేది పితృదేవతలకు ఇచ్చే జలాంజలి. నువ్వులతో, నీటితో తర్పణం చేయడం ద్వారా వారి ఆత్మలు తృప్తి చెందుతారు. ఇది పితృ రుణం తీర్చే తొలి మెట్టు. తయారీ ముందుగా చేయవలసినవి. సామగ్రి: నల్ల నువ్వులు, తిలాలు, శుద్ధమైన నీరు లేదా తీర్థజలము, కంచద్రవ్యపు పాత్ర లేదా మట్టిపాత్ర, కుచెలు, పసుపు దుస్తి లేదా శుద్ధమైన వస్త్రం, దర్భ, కుకుట. పూర్వీకుల పేర్లు, తనయుడు అయితే తండ్రి, తాత, పెద్దతాత, త్రయీ వంశజుల పేర్లు. తర్పణ విధానం. 1. స్నాన సమయంలో తర్పణం. ఉదయం నదిలో లేదా ఇంటి వద్ద స్నానం చేసిన తర్వాత తిలాల్ని నీటిలో కలిపి తర్పణం చేయాలి. కుడి చేతి 4 వేళ్ల మధ్యగా నీళ్లు వదలాలి. తర్పణం చేస్తూ ఈ మంత్రాన్ని పలకాలి. ఓం పితృభ్యః స్వధాయే నమః. తండ్రికి తర్పణం. ఓం పితామహేభ్యః స్వధాయే నమః. తాతకు తర్పణం. ఓం ప్రపితామహేభ్యః స్వధాయే నమః. పెద్దతాతకు తర్పణం. ఇలా త్రయీ వంశీయులకు 3 తర్పణాలు చేయాలి. 2. విశేష తర్పణం. తిలం, నీళ్లు కలిపిన పాత్రను ముందుంచుకుని కుకుట, దర్భ చేత పట్టుకుని తర్పణం చేయాలి. గర్భిణీ స్త్రీలు, బాలురు, శవ సంపర్కితులు తర్పణం చేయరాదు. శ్రాద్ధ క్రతువు ఎలా చేయాలి? శ్రాద్ధం అంటే ఏమిటి? శ్రద్ధతో చేయబడిన కర్మ అంటే శ్రాద్ధం. ఇది దివంగతుల ఆత్మలకు ఆహారం అందించి వారి సంతృప్తి కోసం మనం చేసే ఆధ్యాత్మిక కర్మ. శ్రాద్ధ కార్యక్రమం పూర్తి క్రమంగా. 1. పర్వకాలం నిర్ణయం. జ్యేష్ఠ అమావాస్య వంటి తిథిలో ఉదయం 10 నుండి మధ్యాహ్నం 1 వరకు శ్రాద్ధం చేయడం ఉత్తమం. బ్రాహ్మణుల పుణ్యకాలాన్ని చూసుకుని కార్యక్రమం మొదలుపెట్టాలి. 2. పిండి తయారీ. అక్కిరి అమ్మిన అన్నంతో పిండాలు తయారు చేయాలి. 3 పిండాలు తండ్రి, తాత, పెద్దతాతల కోసం. ప్రతి పిండానికి తిలం, తరిగిన పండ్లు, గోరింటాకు, ధూపం, పుష్పంతో అలంకరించాలి. 3. పిండ ప్రదానం. తిలతర్పణం చేసిన తరువాత వాయువు దిశగా ఉత్తరాభిముఖంగా కూర్చుని పిండాన్ని సమర్పించాలి. పిండి సమర్పణ చేస్తూ ఈ మంత్రాన్ని పలుకాలి. ఇమం పిండం తుభ్యం సమర్పయామి స్వధాయే నమః.
4. బ్రాహ్మణ భోజనం. పితృల పేరుతో బ్రాహ్మణులను పిలిచి శుద్ధంగా వంట చేసి భోజనం పెట్టాలి. వారిని ఆశీర్వదించమని నమస్కరించి దక్షిణ, వస్త్ర దానం చేయాలి. 5. పత్రాభిషేకం లేదా తీర్థ స్నానం. చివరగా తర్పణం చేసిన పాత్రలోని నీటిని తోటలో లేదా చెట్టు రూళ్ల దగ్గర పోసి తలపై కొంత నీరు పోసుకుని స్నానం చేయాలి. ఇది శుద్ధి కోసం. ఎంతవరకు తర్పణం చేయాలి? పిత, పితామహ, ప్రపితామహ త్రయీ పితృలను మాత్రమే కాక అచ్చిన పితృలు, బాల్యములో మరణించిన పిల్లలు, తల్లి వంశం వీరికి కూడా ప్రత్యేక తర్పణం చేయాలి. అంతకు మించి బ్రాహ్మణ యోగ్యులు అయితే పరే క్షేత్రజాత పితృహ అనే తర్పణాలు కూడా చేయవచ్చు. శాస్త్రోక్త శ్లోకాలు. తిలాన్నేన తర్పణం కృత్వా పితృణాం ప్రీణనం లభేత్. తత్సమయంలో కృతం శ్రాద్ధం శతగుణం ఫలం లభేత్. అర్థం: తిలంతో తర్పణం చేసిన వారికి పితృల అనుగ్రహం లభిస్తుంది. శ్రద్ధతో చేసిన శ్రాద్ధం ఎన్నో పుణ్యాన్ని ఇస్తుంది. మనం చేసే ఒక్క తర్పణమే కాదు, మన మంచితనం, సంస్కారం, ధర్మం ఇవన్నీ మన పితృలకి అందే శ్రేష్టమైన నివాళులే. ఈ పుణ్యమైన తర్పణ పద్ధతిని ప్రేమతో చేయు. ఆ పావనమైన నీళ్లలో నీ తాతయ్యల ఆశీర్వాదం నిండి ఉంటుంది. చిరంజీవిగా ధర్మమార్గాన నడుస్తూ ఉండాలి.